chandrababu naidu గారు రావటం మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు మొదటిసారిగా ఆయన ఒక శపథం చేసి వెళ్ళారు, ముఖ్యమంత్రి అయితేనే నేను సచివాలయానికి అడుగు పెడతానని. ఆయన యొక్క శపథాన్ని గెలుచుకొని ఈరోజు మా అమరావతి రైతుల కోసం ఎన్నో త్యాగాలు చేశారు. ఆయన కూడా ఎంతో కొన్ని ఒక అడుగు కిందకేసి అన్ని పొత్తులు కలుపుకొని ఈరోజు 29 గ్రామాల రైతులు నా వల్ల అన్యాయం అయిపోయారు. నేను చెప్పడం వల్ల భూమి ఇచ్చారు ఆ రోజు ఒక్క మాటతో. వాళ్ళకి మనం ఎటువంటి అన్యాయం చేయకూడదని ఒక అడుగు ఒకప్పుడు కాదు అనుకున్న పొత్తులను కూడా కలుపుకొని ఈరోజు బాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయినందుకు మొదటిసారి వస్తుందని పూలాభిషేకం చేస్తున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఎప్పుడు ముఖ్యమంత్రులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ బాబు గారి యొక్క అమరావతి ఏరియాని అమరావతిగా ఒక రాజధానిగా ఏరుకొని మా భూములు తీసుకొని అభివృద్ధి మధ్యలో ఆగిపోయి మేము ఎన్నో ఇబ్బందులు పడ్డందుకు మాకు ఒక ఫలితాన్ని ఇచ్చినందుకు మేము ఈ రకంగా ఇది చేస్తున్నామండి.
ఈరోజు ఈ పూలన్నీ కలిపి ఏం చేయబోతున్నారు?
బాబు గారు కాన్వాయ్లో వస్తూ ఉంటారండి. కాన్వాయ్ ముందు పూలాభిషేకంతో బాబు గారిని సచివాలయాన్ని పంపించాలనేదే మా కోరిక.
అందుకే ఈరోజు పూలతో.
పూలతో ఈ ఒక్క పూలు కాదండి, ఈ యొక్క 4 శిబిరాల్లో ఉన్నాయి ఇలానే 4 లారీలు పూలు వచ్చినాయండి. ఇదేంటి బాబు గారు ఇంత కొంతమంది విమర్శించే వాళ్ళు విమర్శిస్తూ ఉండొచ్చు, కాకపోతే 4 సంవత్సరాలుగా ఈ యొక్క 29 గ్రామాల రైతులు నిద్రపోలేదు, సరిగ్గా భోజనం చేయలేదు, సరిగ్గా నిద్రపోలేదు. ఏదో కొంచెం పర్వాలేదు కోర్టు ఒక తీర్పు ఇచ్చింది అనగానే ఇంకో ఏదో ఒక బాంబు వేయటం, ఒక సెంటు భూమి అంటాడు, లేకపోతే తాకట్టు అంటాడు, ఇంకోటి అంటాడు. ఇలా మమ్మల్ని నిద్రాహారాలు మానిపించి మమ్మల్ని ఏడిపించిన జగన్మోహన్ రెడ్డి విముక్తి వదిలిపోయినందుకు మా యొక్క బాధలను కరుణించి బాబుగారు వస్తున్నందుకు ఈ పూలాభిషేకం.
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఈ పూల సంబరం ఏంటంటే అండి, నారా chandrababu naidu గారికి మేము పూల బాట వేయబోతున్నాం, పూల వర్షం కురిపించబోతున్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలుగా మేము పడిన నరకం మామూలు నరకం కాదండి. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అమరావతి మహిళలను కానివ్వండి, అమరావతి రైతులను కానివ్వండి, 5 కోట్ల ఆంధ్రులు కూడా చాలా బాధపడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు. ఎవరి వంతు వాళ్ళు నష్టపోయారు. చేనేత వస్త్రకారులు కానివ్వండి, చేతి వృత్తులు వాళ్ళు ఎవరి వంతు వాళ్ళు నష్టపోయారు. అయితే అందరూ 5 సంవత్సరాలు కూడా వారి ప్రాణాలు వారి గుప్పెట్లో పెట్టుకొని ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడు రోజులు గడుస్తాయా, ఎప్పుడు సంవత్సరాలు గడుస్తాయా అని ఎదురు చూశారు. అదేవిధంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడు. మేం చేసిన పోరాటం కూడా న్యాయ పోరాటం, సత్య పోరాటం, ధర్మ పోరాటం, మా అమరావతి ఉద్యమం కూడాను. కాబట్టి ఈ విధంగా chandrababu naidu గారిని 5 కోట్ల ఆంధ్రులు గెలిపించుకోగలిగామండి. అందరూ ఒక పట్టుదలతోటి, అందరూ ఒక పట్టుదలతో, ఒక విధమైనటువంటి కోపంతో, కసితో కూడా రగిలిపోయి 5 సంవత్సరాలు chandrababu naidu గారికి ఓటు వేయటం జరిగిందండి. కూటమిని గెలిపించుకున్నాము. కూటమి గెలుపుతోటి 5 కోట్ల ఆంధ్రులను కూడా చాలా సంతోషపడుతున్నామండి.
ఏదైతే chandrababu naidu గారు అమరావతి రాజధాని అన్నారో ఆ రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను ఎక్కడ రాజధాని ఉంచుతానని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి అమరావతి రాజధాని లేకుండా చేశాడు. 5 సంవత్సరాల నుంచి కూడా అమరావతి మహిళలు ఎంతగానో బాధపడ్డామండి. మా బాధకి తగ్గ ప్రతిఫలం ఈ రోజు దొరికిందండి. నిజంగా భగవంతుడు అన్నాడు ఉన్నాడండి. కాబట్టే ఒక భగవంతుణ్ణి, ఒక న్యాయ నిర్ణేతని, ఒక భగవంతుణ్ణి, ఒక సత్యవంతుణ్ణి, ఒక క్రియాశీలకమైన వ్యక్తిని ఈ 5 సంవత్సరాల్లో కూడాను మా దగ్గరికి పంపించడం జరుగుతుందండి. 5 కోట్ల ఆంధ్రులను కూడా చాలా సంతోషపడుతున్నాము. chandrababu naidu గారు ఈ విధంగా సచివాలయానికి ఈరోజు రావటం జరుగుతుందండి. కాబట్టి మేము పూల బాట వేస్తున్నామండి, పూల వర్షం కురిపిస్తాం. ఎంతో సంతోషంగా ఉన్నామండి. 5 సంవత్సరాలు కూడా చాలా నరకం అనుభవించాం. మా మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పాల్పడ్డాము. ఆయన కుటుంబాలు కుటుంబాలు వదిలిపెట్టుకొని రోడ్ల మీద కూర్చొని ఈ శిబిరాల్లో కూర్చొని రోజులు గడిపిన రోజులు ఉన్నాయండి. పండగనే తెలియకుండా చాలా బాధపడ్డాము. పిల్లలకి వండి పెట్టుకోకుండా ఏమీ లేకుండా కూడా చాలా బాధను అనుభవించాము, చాలా కన్నీరు గార్చాము. అయితే ఆ కన్నీటికి ఆ బాధకి ఇప్పుడు విముక్తి కలిగిందండి. chandrababu naidu గారు నిజంగా మా పాలిట భగవంతుడిగా వచ్చి ఈ 5 సంవత్సరాలు కూడా మేము పడిన బాధనంతా, 5 కోట్ల ఆంధ్రులు పడిన బాధనంతా తీసేసి ఇప్పుడు నిజమైన న్యాయమైన రాజ్యాంగపరమైన అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగం ప్రకారము ఇప్పుడు పరిపాలించడానికి మా దేవుడు నారా chandrababu naidu గారు మన దేవుడు, మన మనిషి, మన ప్రజల మనిషి మన ముందుకు రాబోతున్నాడు, ఈ సచివాలయానికి రాబోతున్నారు. కాబట్టి ఆనందంతో సంతోషంతో ఈ పూల వర్షాన్ని మేము కురిపించాలని, పూల బాటని వేయాలని మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమం నుండి సచివాలయం వరకు మానవహారంగా మేము ఏర్పడి ఈ పూల వర్షాన్ని కురిపిస్తా అందరూ నమస్కారాలు చేస్తా ఇంత గొప్ప, ఇంత గొప్ప నాయకుణ్ణి 5 కోట్ల ఆంధ్రులు గెలిపించుకున్నందుకు సంతోషంతో మేము ఈ విధంగా ఈ కార్యక్రమం చేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇస్తున్నారండి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.